Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ఆదికాండము 6వ అధ్యాయము 18వ వచనం, నీతో నా నిబంధన స్థిరపరచుదును. ఆమేన్. మన జీవితంలో అనేక మార్లు వచ్చేటటువంటి తుఫాను లాంటి శ్రమలలో, తుఫాను లాంటి బాధలలో, తుఫాను లాంటి ప్రతికూల పరిస్థితుల్లో నుండి ఆయన మనల్ని తప్పించి, మనల్ని రక్షించి స్థిరపరుస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నేను అనుకోలేదు ఇది ఇంత పెద్ద ప్రాబ్లంగా మార్చబడుతుందని, నేను అనుకోలేదు ఇది ఇంత ప్రమాదంగా మార్చబడుతుందని, ఇక నేనేం చేయలేను, అంతా అయిపోయింది, ఇక నా వల్ల ఏమి కాదు అనుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన వాటి నుంచి నిన్ను విడిపించి ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నశించిపోయి ఉండొచ్చు. నీ చుట్టూ కొన్ని శ్రమలు, కొన్ని బాధలు, ఆరోగ్యమో లేకపోతే ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు నిన్ను చుట్టుముట్టి ఉండొచ్చు. కానీ ఆ చుట్టుముట్టిన వాటన్నిటి నుంచి ఆయన తప్పించి నిన్ను స్థిరపరుస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన మనమేదో నీతిమంతులమనో, మనమేదో మంచి పనులు చేశామనో, మనమేదో మంచి వ్యక్తులుగా ఉన్నామనో ఆయన మనల్ని స్థిరపరచట్లేదు. కానీ కేవలము ఆయన కృపను బట్టే ఆయన మనల్ని స్థిరపరచాలని ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని కాపాడటానికి, మనల్ని రక్షించటానికి, మనల్ని స్థిరపరచటానికి కారణం ఒకటే, ఆయన కృప, మన నీతి, మన మంచితనము కాదు. లోకమంతటి మీదకి ఒక శ్రమ రాబోతున్నటువంటి ఆ కాలంలో, లోకమంతటి మీదకి జలములు వచ్చి లోకమును, ఆ భూమిని అంతా ముంచివేసే ఆ సమయంలో, ఇక భూమి మీద నరులెవ్వరూ బ్రతకకూడదు అని దేవుడు నిర్ణయం తీసుకొని వర్షమును భూమి మీదకి రప్పించటానికి ముందు నోవాహు గారితో దేవుడు మాట్లాడినటువంటి మాట, నీతో నా నిబంధన స్థిరపరచుదును. ఈ లోకమంతటి మీదకి వచ్చే ఆ జలములో నుండి నేను నిన్ను తప్పించి నేను నిన్ను స్థిరపరుస్తాను అని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి మర్చిపోయే దేవుడు కాదు గనక ఆ వాగ్దానమును నెరవేర్చటానికి, నోవాహును స్థిరపరచటానికి, నోవాహును ఆ జలముల నుండి రక్షించి కాపాడి స్థిరపరచటానికి ఓడను సిద్ధం చేయించాడు. ఇప్పుడు ఆ ఓడను సిద్ధం చేయించిన తర్వాత ఓడ లోపలికి నోవాహు మరియు ఆయన కుటుంబము చేర్చబడింది. ఓడకి బయట అంతా ప్రమాదమే, ఓడ లోపల మాత్రం భద్రత. ఓడకి బయట అంతా జలమే, కానీ ఓడ లోపల భద్రత. ఓడకి బయట అంతా శవములు అటే ఉన్నాయి, కానీ ఓడ లోపల మాత్రము జీవం ఉంది.
ఎలాగైతే నోవాహు గారికి చేసినటువంటి వాగ్దానమును నెరవేర్చడానికి దేవుడు ఒక ఓడను ఏర్పాటు చేశాడో, ఆ ఓడ ఇప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి పరిస్థితుల నుంచి, మన జీవితంలో ఉన్నటువంటి శ్రమల నుంచి, మన జీవితంలో ఉన్నటువంటి ఆ కష్టముల నుంచి, ఆ తుఫాను లాంటి ఆ ప్రతికూల పరిస్థితుల నుంచి తప్పించటానికి ఇప్పుడు మనకొక ఓడ కావాలా? ఆ ఓడే యేసుక్రీస్తు వారు. ఎవరైతే ఆ ఓడలోనికి ప్రవేశిస్తారో, అంటే ఎవరైతే యేసుక్రీస్తు వారిలోకి వస్తారో వారిని ఎంతమంది వచ్చినా వారందరినీ ఆయన స్థిరపరుస్తాడు, వారందరినీ ఆయన కాపాడుతాడు, వారందరినీ ఆయన రక్షిస్తాడు. ఆయన చేసిన వాగ్దానం ప్రకారము మనల్ని అందరినీ స్థిరపరుస్తాడు. నోవాహు నీతిమంతుడే, కానీ ఆయన నీతిని బట్టే దేవుడు ఆయనకి ఒక నిబంధన చేయలే. దేవుని కృపను బట్టి ఆయన నిబంధన చేశాడు. మనుషులు చేసే నీతి దేవుడు సరిగా చూస్తే మనం ఎవరు ఆయన ముందు సరిపోం. కనుక ఒకవేళ మనం కూడా అట్లాంటి పరిస్థితుల్లో ఉంటే, అంటే మనం అంత నీతిమంతులమా నీతిమంతులం కాకపోయినా ఆ ఓడలోనికి ప్రవేశించడానికి ఇష్టపడితే చాలు. ఆ ఓడలోనికి ప్రవేశించడానికి అంటే దేవునిలోనికి, అంటే యేసుక్రీస్తు వారిలోనికి ప్రవేశించాలని, ఆయన మార్గంలోనికి రావాలని, ఆయన ఓడలోనికి రావాలని మనం ఎప్పుడైతే ప్రయత్నం చేస్తామో అప్పుడు మనకి భద్రత. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నశించిపోవచ్చు, కానీ ఆ ఓడలోకి ప్రవేశించిన వారు నశించిపోరు. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి సమస్యలు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యల వాళ్ళు చుట్టుముట్టి ఉండుండొచ్చు వాళ్ళని. కానీ ఆ ఓడలో ప్రవేశించిన వారికి దేవుని భద్రత ఉంటుంది, దేవుని కాపుదల ఉంటుంది, దేవుని రక్షణ ఉంటుంది. కనుక ఆయన నమ్మదగిన దేవుడు, వాగ్దానం చేసి మర్చిపోయే దేవుడు కాదు. ఆ వాగ్దానము చేసిన మర్చిపోలేదు కాబట్టి ఆయనకు ఓడను సిద్ధం చేసి ఇచ్చాడు నోవాహు గారికి. కాబట్టి మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మన ఓడ దేవుడే గనుక మనం అందులోనికి ప్రవేశిస్తే, మన ఓడ యేసుక్రీస్తు వారే గనుక ఆ ఓడలోనికి కూడా మనము మన కొరకు ఆయన కూడా ఓడ సిద్ధం చేశాడు. ఆ ఓడ యేసుక్రీస్తు వారు. ఆ ఓడలోనికి మనం వెళితే మనము కూడా రక్షింపబడతాం. మన ద్వారా కూడా ఆయన యొక్క నిబంధనను స్థిరపరుస్తాడు. ఆమేన్.